ప్రజా సమస్యల పరిష్కార వేదికకు వచ్చిన వినతులను తమ సొంత సమస్యగా భావించి నాణ్యమైన శాశ్వతమైన పరిష్కారం చూపాలని జిల్లా కలెక్టర్ పి అరుణ్ బాబు అధికారులకు హితవు పలికారు. సమస్యల పరిష్కారంలో వాస్తవ పరిస్థితులను క్షేత్రస్థాయిలో క్షుణ్ణంగా పరిశీలించి 48 గంటల్లోగా పరిష్కరించాలని సూచించారు. అర్జీల పరిష్కారంలో నిర్లక్ష్యం వహిస్తే ఉపేక్షించేది లేదని, బాధ్యులపై చర్యలు తప్పవని కలెక్టర్ స్పష్టం చేశారు. నరసరావుపేట నియోజకవర్గ స్థాయి ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం స్థానిక టౌన్ హాల్లో జరిగింది. ఈ కార్యక్రమంలో వివిధ ప్రాంతాలకు చెందిన 410 మంది అర్జీదారుల నుంచి వినతులను కలెక్టర్ స్వీకరించి సమస్యలను సావధానంగా విని పరిష్కార దిశగా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో సంయుక్త కలెక్టర్ సూరజ్, నరసరావుపేట ఎమ్మెల్యే చదలవాడ అరవిందబాబు, జిల్లా రెవెన్యూ అధికారి మురళి, రెవెన్యూ డివిజనల్ అధికారి మధులత తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా పల్నాడు జిల్లా కలెక్టర్ గారికి, జిల్లా అధికారులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇవాళ నర్సరావుపేట సోమవారం రోజు అసెంబ్లీ సెగ్మెంట్ మొత్తం కూడా ఇవాళ గ్రీవెన్స్ జరుపుతున్నారు. మన నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతోటి, పవన్ కళ్యాణ్ గారి ఆలోచనతోటి ఇవాళ గ్రీవెన్స్ జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి ఏదైతే నర్సరావుపేట వాసులందరూ కూడా ఒక కల ఉంది, అది ఆటో నగర్ కల, ఇంతవరకు నెరవేరలేదు. కానీ నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత, ఉమ్మడి కుటుంబం ఏర్పడిన తర్వాత ఇక్కడ ప్రభుత్వ అధికారులు, కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు మరి ఉప్పలపాడు దగ్గర ఎన్టీఆర్ కాలనీ నుంచి కూడా ఒక 60 ఎకరాలు ప్రపోజల్ పంపించారు. అది ఇప్పుడు సీసీఎల్కి వెళ్ళడం జరిగింది. ఆ పర్మిషన్ రాగానే ఆటో నగర్ వాసులందరూ కూడా వాళ్ళ కల నెరవేరాలి. రాబోయే కాలంలో పల్నాడు జిల్లా అభివృద్ధి చెందుతుంది కాబట్టి ఆటో నగర్ తప్పనిసరిగా ఏర్పాటు చేస్తారని చెప్పి ఆ రోజు సీఎం గారు మాకు హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీ ఇవాళ నెరవేరుతుంది కాబట్టి కలెక్టర్ గారు కానీ ఆర్డీఓ గారి దగ్గరుండి ఈ విధంగా ప్రపోజల్ పంపించాము, దీని త్వరలో మీకు మీ కల నెరవేరుందని చెప్పడం జరిగింది. కాబట్టి మరి ఆటో నగర్ వాసులందరూ చాలా సంతోషంగా ఉన్నారు. ఉమ్మడి కూటమి నారా చంద్రబాబు ఆధ్వర్యంలో పవన్ కళ్యాణ్ గారి ఆలోచనతోటి మేమందరం కూడా ఒకటి చెప్తున్నాము.
మనం ఏదైతే ఆలోచన చేశామో ఆటో నగర్ని తప్పనిసరిగా సాధించడానికి ఎమ్మెల్యేగా నా వంతు నేను ప్రయత్నం చేస్తా అని చెప్పి ఆటో నగర్ వాసులను కూడా నేను హామీ ఇస్తున్నాను. అదేవిధంగా మా కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, డిఆర్ఓ గారికి, కమిషనర్ గారికి అందరూ కూడా మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
BHARATHA VANITHA.